దాని గురించి మాట్లాడుతూ దేవుడు ఏమన్నాడండి? నిత్య శిక్ష అన్నాడు. మరి నిత్య శిక్ష, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏమండి కటిక చీకటి అన్నాడు. ఏడుపట రోజు ప్రతిసారి మనం అక్కడ ఉండి చేసే పని ఏడుపు, పళ్ళు కొరుకుట. ఎంత భయంకరమైందండి అది. ఇంత భయంకరమైంది ఒకటి ఉంది మరణం తర్వాత. ఆ మరణం తర్వాత ఒక భయంకరమైన లోకానికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళే వాళ్ళు భూమి మీద పాపాన్ని వదలాలి. ఇదండి దేవుడు చెప్పింది. ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు పాపం చేస్తున్నావు నువ్వు? ఒక 50, 100, లక్ష, 2 లక్షల, కోట, నిత్య శిక్ష అన్నాడు దేవుడు. మే నెల అయిపోయింది అనుకోండి, మే నెల ముగింపు వచ్చేసింది అనుకోండి, అందరూ కాస్త ఊపిరి పీల్చుకుంటా ఉంటారు. ఎలా? ఎందుకని? అమ్మ మంటలు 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 మంటలు, వేడి, అవునా? ఈ వేడి తట్టుకోలేక పగలంతా ఒక బాధ. కాస్త వర్షాలు పడుతున్నాయి అనగానే మనకేమనిపిస్తుంది అంటే, అమ్మయ్య వాతావరణం చల్లబడుతుంది అని ఊపిరి పీల్చుకుంటాం. ఒక 3 నెలలు, ఒక 4 నెలలు, ఒక 4 నెలలు ఈ డిగ్రీ ఒక 35 డిగ్రీలు ఉంటుంది, ఒక 50 లేక ఒక 40 డిగ్రీలు ఉంటుంది, సుమారుగా ఉంటే ఒక 45 లోపు ఉంటుంది. ఎక్కడో ఉన్నాడు సూర్యుడు. 3 నెలలు అయిపోగానే కాస్త వర్షం పడంగానే ఊపిరి పీల్చుకుంటున్నామే మనం. అక్కడ వర్షాలు పడే కాలం లేదు, చలొచ్చే కాలం కూడా లేదు. ఎప్పుడూ మండవలసిందే. దేవుడు అబద్ధం చెప్పడు. అసలు అలాంటిది లేకపోతే యేసుప్రభు వచ్చేవాడు కూడా కాదు. అలాంటి ఒక భయంకరమైన శిక్ష, నిత్య శిక్ష ఉంది. ఇవన్నీ మనకు తెలీదా? తెలుసు. కానీ ఎందుకు పాపాన్ని వదలలేకపోతున్నాం?